హలో అండి, నమస్తే. Welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. హ్యాపీ దివాళీ. ఈ దివాళీ నుంచి అందరికీ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ లైఫ్లో ఫుల్ కలర్స్, ఫుల్ లైట్స్ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంట్లో దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది చూపిస్తాను. యాక్చువల్గా మేము ముందు నుంచి ఎటువంటి ప్రిపరేషన్ కూడా చేసుకోలేదండి. మా ఇంట్లో పెళ్ళి ఉందని చెప్పాను కదా, ఇంకా అక్కడికి వెళ్ళొచ్చామన్నమాట. దివాళీ ముందు రోజు నైటే ఇంటికి వచ్చాము. ఇంకా వర్షం ఒకటి కదా ఆ రోజు, ఎలాంటి ప్రిపరేషన్ అయితే చేసుకోలేదు. ఇంకా ఆ రోజు దివాళీ రోజునే క్లీనింగ్ అన్నీ చేసుకున్నాను. క్రాకర్స్ కూడా మధ్యాహ్నం తీసుకొచ్చారు ఆ రోజు. మా హస్బెండ్ వెళ్ళి అయితే తీసుకొచ్చారనమాట. ఈ ఇయర్ దీపావళికి అయితే చాలా సింపుల్గా చేసేసుకున్నాం. ఎలా చేసుకున్నాం అనేది చూడండి. పూజ అయితే బాగా చేసుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇంట్లో పిండి వంటలు అయితే చేసేవాళ్ళం అనమాట, ఏదో ఒకటి. కానీ ఈ ఇయర్ అయితే ఇంకా సేమియా పాయసం చేసేసి ఇంకా ఇంట్లో ఏంటంటే ఎక్కువ స్వీట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా సేమియా పాయసం అయితే చేసేసాను, అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను. ఇంకా ఏంటంటే మాలో లేదా ఇంకా అందరూ తెలీదు, కానీ రాగిపిండి అట్టు అయితే చేస్తారండి మా సైడు. ఈ అట్టు కంపల్సరీగా చేయాలంటారు మాలో. క్రాకర్స్ అవి కాల్చేసాక ఇంకా కాలు కడుక్కొని వచ్చాక ఫస్ట్ అయితే అట్టు తింటామన్నమాట. తర్వాత ఇంకేదైనా ఇంకా అందరూ చేస్తారనుకుంటున్నాను. మీరు ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా నా పూజ అంతా అయిపోయింది. ఆ పూజ అయిపోయాక ఇంకా దీపాలన్నీ ఇంకా పెట్టుకుంటున్నాను. మా ఇంటి ప్రహరీ ఉంది కదా, ప్రహరీలో అయితే పెట్టుకుంటున్నాను. అసలు గాలి అండి, గాలికి అస్సలు దీపాలు ఉండట్లేదు. నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయానండి. ముగ్గులు పెట్టుకొని పూజ అంతా చేసేసుకొని ఇంకా దీపాలు అయితే పెట్టుకుంటున్నాను. అసలు ఒక విషయం చెప్పండి, చిన్నప్పటితో పోలిస్తే ఇప్పుడు దీపావళి ఎంజాయ్మెంట్ అనేది చాలా తక్కువ అనిపిస్తుంది. చిన్నప్పుడు ఏంటంటే క్రాకర్స్ కొంచెం తెచ్చినా సరే దాచుకుంటూ దాచుకుంటూ కాల్చేవాళ్ళం, చాలా హ్యాపీగా ఉండేది చిన్నప్పుడైతే. ఇప్పుడు చూడడానికి మాత్రమే ఇంట్రెస్ట్ వస్తుంది. మీలో ఎంతమందికి క్రాకర్స్ కాల్చడం ఇష్టమో ఒకసారి చెప్పండి. మా పిల్లలు అయితే అస్సలు ఇంట్రెస్ట్ చూపించలేదండి, కొంచెమే అలా కాల్చారనమాట క్రాకర్స్. వాళ్ళు క్రాకర్స్ వద్దన్నారు కూడా, కొంచెమే తీసుకురండి అని చెప్పారు వాళ్ళ డాడీకి. ఇంకేంటంటే ఇంట్లో పూజ చేసుకున్నాక, దేవుడి గుడిలో పూజ చేసుకున్నాక ఇక్కడ బయట కంపల్సరీ మేమైతే పూజ చేసుకోవాలండి. బయట గుమ్మం ఉంటుంది కదా, మెయిన్ గేట్ దగ్గర అయితే మేము లక్ష్మీ పూజ అయితే చేస్తామన్నమాట. పసుపు కుంకుమ పెట్టి ఇంకా అక్షంతలు పూలతో అయితే అక్కడ పూజ చేస్తాము. పూజ చేసేసుకొని ఇక్కడ ఆముదం కర్రలు ఉన్నాయి కదండి, అవి అయితే వెలిగించాలన్నమాట. ఇవే మెయిన్. ఇవి వెలిగించాకే తర్వాత ఇంకేదైనా వెలిగిస్తారనమాట, బాంబులు క్రాకర్స్ ఏవైనా సరే. ఇక్కడైతే ఫస్ట్ ఇంటి పెద్ద ఎవరు ఉంటారో వాళ్ళు వెలిగించాలండి. ఆ వెలిగించాక మిగతా వాళ్ళు వెలిగిస్తారనమాట. ఇక్కడ వచ్చేసరికి కాటన్తో చుట్టాను ఈ మొత్తం, పంచితో అయినా చుడతారు. నేనైతే ఇక్కడ పత్తి ఉంటుంది కదా, పత్తితో అయితే చుట్టాను ఇదంతా.
ఇంకా నాకు సరిగ్గా చుట్టడం రాలేదు, మా అమ్మ ఉంటే బాగా చుడతారనమాట. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే వెలిగిస్తున్నారండి. ఫస్ట్ అతను వెలిగించాక తర్వాత నేనైతే వెలిగిస్తున్నాను. ఇక్కడ మా పిల్లలు కూడా తర్వాత వెలిగించారు. మా చిన్నోడు చూడండి, వాడు కూడా పూజ చేస్తున్నాడు అనమాట. అగరబత్తి వెలిగిస్తున్నాడు. ఏ పూజ వచ్చినా సరే వాడికి పంచి కట్టుకోవడం అలవాటు అని చెప్పాను కదా, కంపల్సరీగా పంచి కట్టుకుంటాడు. వాడికి ఇష్టం కూడా ట్రెడిషనల్గా ఉండడం. ఇక్కడైతే గుమ్మం దగ్గర పూజ చేసుకున్నాక ఇక్కడ బయట క్రాకర్స్ అయితే కాలుస్తున్నాం. మా పెద్ద అబ్బాయి మాత్రం అంత ఇంట్రెస్ట్ చూపడండి ఇలాంటి పంచి కట్టుకోవడం అవన్నీ. ఇంక చిన్నోడైతే అన్నిట్లో ఇన్వాల్వ్ అవుతాడనమాట. ఇక్కడ వచ్చేసి క్రాకర్స్ అయితే స్టార్ట్ చేసాము. చాలా హ్యాపీగా అయితే జరిగిందండి. దీపావళి అంటేనే జ్యోతులు కదండి. అందరు ఇంక ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా ఆకాశ దీపాలు అయితే వెలిగించారనమాట. పైన అయితే పైకి చూస్తే చాలా బాగా అనిపించింది ఇంకా ఆకాశంలో దీపాలు వెళ్తుంటే. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే ఇంకా హ్యాపీ దివాళీ అని అయితే చెప్తున్నారనమాట అందరికీ కూడా. ఇంకా ఇప్పుడైతే బాగానే ఉందండి. లాస్ట్ వీడియో చూసారు కదా, ఇప్పుడు కొంచెం బాగానే నడుస్తున్నారు. ఇంకోటి మా చిన్నోడైతే ఇక్కడ అంతా డెకరేట్ చేశాడండి. మార్నింగే డెకరేట్ చేశాడనమాట. చాలా బాగా పెట్టాడు లైటింగు. ఇవి కాకుండా వేరే ఉన్నాయి, అంటే దీపాల టైప్ అనమాట. అవి ఎందుకో వెలగలేదు, అవి అంటే చాలా బాగా అనిపించేది. ఇక్కడైతే షార్ట్స్ వెలిగిస్తున్నారు. మా చిన్నోడి కంటే బాంబులు ఎక్కువ భయం ఉండేది. ఇప్పుడు ఈ మధ్యన ఏంటో నేను కాలుస్తాను అంటున్నాడు అనమాట. చాలా బాగా అనిపించిందండి ఈ దీపావళి అయితే. మా చిన్నోడు క్రాకర్స్ కాలుస్తుంటే నాకు చిన్నప్పటి రోజులే గుర్తొచ్చాయన్నమాట. చిన్నప్పుడు పండగలు ఎప్పుడు వస్తాయా అని అసలు ఎదురు చూసేవాళ్ళం. పండగలు ఎంత సరదా ఉండేదంటే అంత సరదా ఉండేది. ఇప్పుడు అలా రాను రాను అంతా తగ్గిపోతుంది కదండి. ఇక్కడైతే క్రాకర్స్ అయితే కాలుస్తున్నాము. చిన్నప్పుడు ఏంటంటే గన్స్లో బాంబులు పెట్టేవాళ్ళం కదా, అది బాగుండేది చిన్నప్పుడు.
హ్యాపీ దివాళీ.
దీపు వెలిగిస్తావు ఇది?
దొరకలని పేలుతాయి అవి.
ఇక్కడ చిటపట అయితే పెట్టారనమాట. ఈసారి ఏంటో వర్షంలో తడ్డమో ఏంటో అండి, మాకు భూచక్రాలు ఉంటాయి కదా, అవి 2 బాక్సులు తీసుకొచ్చారనమాట. అవి తీసుకొచ్చినా సరే అవి వెలగలేదు, అసలు అలా వేస్ట్ అయిపోయేవి. ఇంకా ఎండలో పెట్టాను. ఇంకా మా అన్నయ్య నేనైతే చిన్నప్పుడు పోటీ పడి మరీ కాల్చేవాళ్ళం అనమాట బాంబులు. ఇక్కడ చూడండి దీపాలు. ఇక్కడ ముగ్గు వేసి పూలతో డెకరేట్ చేద్దాం అనుకున్నాను, ఇంకా గాలికి అస్సలు దీపాలు ఆగట్లేదండి, కొండెక్కిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ అస్సలు ఉండలేదు దీపాలు, ఇంకా అందుకే నార్మల్గా పెట్టేశాను ఇక్కడైతే. ఇంకా మా పక్కింటి వాళ్ళు కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారండి, చూపించాను వాళ్ళకి కూడా. ఇక్కడ మా ఆయన అయితే అలసిపోయారనమాట, ఇంక రెస్ట్ తీసుకొని కూర్చుంటున్నారు. ఇంక లోపలికి వెళ్ళి ఇంక టిఫిన్ చేయాలని చెప్పేసి. ఇంకా దీపావళి అయితే చాలా సరదాగా అయిపోయిందండి. ఇక్కడ చూడండి, ఇవి ఫస్ట్ వెలిగిద్దాం అనుకున్నాను క్యాండిల్, గ్లాస్ క్యాండిల్, కానీ అవి సరిగ్గా వెళ్ళలేదు, అందుకే చూపించలేదనమాట. మళ్ళీ ట్రై చేస్తున్నాను. ఓకే అండి, దీపావళి అయితే ఇలా చేసుకున్నాం. ఓకే అండి, బాయ్.